Hi guys, welcome to daily family routine. ఈరోజు మనం చేసుకోబోయేది Bounty Bars చాక్లెట్ రెసిపీ అండి. దానికోసం ఒక బౌల్లో మనం ఒక డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ తీసుకోవాలి. నేను ఒక 100 grams of desiccated coconut powder తీసుకున్నాను. అందులో ఒక 100 grams of condensed milk వేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్తో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం వెనిలా ఎసెన్స్ వేసుకున్నాము. వాటినన్నిటిని కంప్లీట్గా మంచిగా మిక్స్ చేసుకోవాలి, లైక్ ఒక రౌండ్ షేప్ హోల్డ్ అయ్యేలాగా. ఆ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం వాటిని బాంటీస్గా బార్స్లో మనకి షాప్లో దొరికే సైజ్ అండ్ షేప్లో మనం చేసుకోవాలి. దానికోసం నేను ఫస్ట్గా బాల్గా ప్రిపేర్ చేసుకొని దాన్ని హ్యాండ్ తోటి రోల్ చేసుకొని ప్రెస్ చేసుకుంటున్నాను, మనకి బయట దొరికే Bounty Bars షేప్లో. అలా ప్రెస్ చేసుకున్న వాటిని అన్నిటినీ నేను ఫ్రీజర్లో పెడుతున్నాను. ఒక 1 అవర్ మనం ఫ్రీజర్లో పెడితే అవి ఆ షేప్కి టైట్గా హోల్డ్ అయి ఉంటుందన్నమాట. మొత్తం మిక్చర్ అంతా సాలిడ్గా అవుతుంది. అలా నేను ఒకటి చూపించాను. అలాగే నేను అన్నీ ఒక 7 to 8 prepare చేసి ఫ్రీజ్ చేసి పెట్టుకున్నాను. అలా ఫ్రీజ్ చేసిన కోకోనట్ మిక్స్చర్ని నేను మెల్టెడ్ చాక్లెట్లో డిప్ చేస్తున్నాను. నేను చాక్లెట్ తీసుకొని, మిల్క్ చాక్లెట్ తీసుకొని వాటిని మెల్ట్ చేసుకున్నాను. ఆ మెల్ట్ చేసుకున్న దాంట్లో మనం ఫ్రీజ్ చేసుకున్న బౌంటీ చాక్లెట్ బార్స్ని మనం డిప్ చేసుకొని మళ్ళీ ఒక 1 అవర్ ఫ్రీజ్ చేసుకోవాలి. అలాగే నా దగ్గర ఉన్న అన్ని బౌంటీ బార్స్ని నేను మెల్టెడ్ చాక్లెట్లో వేసేసాను. ఒకేసారి వేసేసి నేను డిప్ చేసుకొని అన్నీ ఫ్రీజ్ చేసుకున్నాను. అలా అన్నీ నేను ప్లేట్లోకి తీసుకొని
ఈ విధంగా అన్నీ డిప్ చేసుకొని మనం 1 అవర్ ఫ్రీజ్ చేసుకోవాలి. ఫ్రీజ్ చేసుకుంటే మనకి ఇలా వస్తాయి అన్నీ, అవి సాలిడ్గా అయిపోతాయి. సాలిడ్గా అయిపోయిన తర్వాత మనకి Bounty Bars రెడీ అవుతుంది. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.